Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. ఆత్మనిర్భర్ భారత్ ద్వారా స్వదేశీ ప్రతిభను ప్రోత్సహించామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమం కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేసుకోవాలని కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ రాష్ట్రాలను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ పాలిసెట్ 2024 కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు చేసుకోవాలని కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ ఆదేశించారు. కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ త్వరితగతిన ఖచ్చితమైన ఫలితాలను ప్రకటించాలన్నారు. ఆయన ఢిల్లీ నుండి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఓట్ల లెక్కింపుకు సంబంధించిన ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద అప్రమత్తంగా ఉండాలని కోరారు. సుశిక్షితులైన ఎన్నికల సిబ్బందితో పాటు కంప్యూటర్లు, ప్రింటర్లు, స్కానర్ వంటి IT పరికరాలను ముందస్తుగా ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. ఈ సమీక్షలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా, అదనపు సీఈఓలు పి కోటేశ్వరరావు, ఎంఎన్ హరేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో దేశంలో ఆత్మనిర్భర్ భారత్ ద్వారా స్వదేశీ ప్రతిభను విశేషంగా ప్రోత్సహించామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ దేశంలో ఉపాధిని పెంచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేసిందని ఆయన పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి దేశం ముందు అన్నదే విధానంగా ఉందని ప్రధానమంత్రి ఉద్ఘాటించారు. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు నేర నియంత్రణ కోసం డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అధికారిక వర్గాలు తెలిపాయి. జిల్లా ఎస్పీల ఆధ్వర్యంలో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాల పరిధిలోని అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు మొదలైన వాటిని గుర్తించేందుకు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. ఆంధ్రప్రదేశ్ పాలిసెట్ 2024 కౌన్సిలింగ్ ప్రక్రియ ఈరోజు ఉదయం నుండి ప్రారంభమైంది. కౌన్సిలింగ్ మొదటి రోజు 1వ ర్యాంకు నుంచి 12,000 ర్యాంకు వరకు కౌన్సిలింగ్ జరుగుతున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ర్యాంకుల వారీగా ఈ రోజు నుంచి జూన్ 3 వరకు ప్రవేశాలు కల్పిస్తారు. వెబ్ ఆధారిత అడ్మిషన్లు కల్పించేందుకు సాంకేతిక విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. అదేవిధంగా ఈ రోజు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి అడ్మిషన్లు కల్పిస్తారు. ఎన్సీసీ, ఆర్మీ, స్పోర్ట్స్, పోలీస్, దివ్యాంగులకు ఈ నెల 31 నుంచి జూన్ 30వ తేదీ వరకు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు.
నదుల పరిరక్షణ కోసం ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడతామని శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ప్రజారోగ్య శాఖ అధికారి డాక్టర్ గుజ్జివాడ వెంకట్రావు అన్నారు. శ్రీకాకుళంలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నగర ప్రజలకు జీవనాధారమైన నాగావళి నదిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుర్తు చేశారు. నాగావళి కలుషితం కాకుండా పరిరక్షించే కార్యక్రమం జరుగుతోందని ఆయన తెలిపారు. కాగా నగరవాసులు ప్లాస్టిక్ కవర్లు, ఇతర ప్లాస్టిక్ వస్తువులు నదిలో వేయవద్దని ఆయన కోరారు. సికింద్రాబాద్లో ఈరోజు సాయంత్రం 4:35 బయలుదేరాల్సిన సికింద్రాబాద్ అగర్తల వేసవి ప్రత్యేక ఎక్స్ప్రెస్ 7 గంటలు ఆలస్యంగా అంటే రాత్రి 11:35 బయలుదేరుతుందని రైల్వే అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా సత్రగంజ్లో ఈరోజు సాయంత్రం 6 గంటలకు బయలుదేరాల్సిన సత్రగంజ్ తాంబరం అంత్యోదయ ఎక్స్ప్రెస్ 16:30 ఆలస్యంగా అంటే రేపు ఉదయం 10:30 మార్పు చేశామని తెలిపారు. దీని జత రైలు ఆలస్యంగా నడుస్తున్న కారణంగా మార్పు చేసినట్లు అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజులు రాష్ట్రంలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్ర అధికారి వివరిస్తూ,
నైరుతి రుతుపవనాలు కేరళ మరియు నైరుతి బంగాళాఖాతంలో రానున్న 5 రోజులు విస్తరించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో దిగువ ట్రోప ఆవరణంలో నైరుతి గాలులు మరియు పడమటి గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో కోస్తాంధ్రలో కావలిలో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెంటీగ్రేడ్ గా నమోదైంది.
ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. 2024 హజ్ యాత్రకు సంబంధించిన మొదటి విమానం ఈరోజు గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బయలుదేరింది. రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ ప్రభుత్వ కార్యదర్శి, హజ్ ఆపరేషన్స్ చైర్మన్ హర్షవర్ధన్ ఈరోజు హజ్ యాత్రను ప్రారంభించారు. రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి 692 మంది ముస్లిం మైనారిటీ వర్గాలుగా హజ్ యాత్రకు పేర్లు నమోదు చేసుకోగా మొదటి విడతగా ఈరోజు 322 మంది గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి సౌదీ అరేబియా జెడ్డా విమానాశ్రయానికి బయలుదేరి వెళ్లారు. అదేవిధంగా రెండవ విమానం రేపు సాయంత్రం 4:55 322 మందితో బయలుదేరనుంది. అలాగే మూడవ విమానం ఈ నెల 29న ఉదయం 7:10 48 మందితో గన్నవరం విమానాశ్రయం నుంచి జెడ్డాకు బయలుదేరుతుందని అధికారులు తెలిపారు.
రాష్ట్రంలో ఈరోజు వేరువేరు ప్రాంతాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 8 మంది మృతి చెందారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఎం కొంగరవారిపల్లి వద్ద పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై ఈరోజు తెల్లవారుజామున కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టిన ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అదేవిధంగా కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై కొవ్వూరు నుంచి తమిళనాడు వెళ్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొన్న ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. కాగా ఈ రోడ్డు ప్రమాదాల్లో పలువురు మృతి చెందడంపై తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని ఈరోజు విడుదల చేసిన ఒక ప్రకటనలో కోరారు. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం పెదరామ పంచాయతీ ఉమ్మరవెల్లి గ్రామ సమీపంలో ఈరోజు జరిగిన ఆటో బోల్తా ప్రమాదంలో 14 మంది గాయపడగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని స్థానిక పోలీసులు తెలిపారు. ఆటోలో మొత్తం 18 మంది గిరిజనులు ప్రయాణించినట్లుగా పేర్కొన్నారు. కాగా ఈ ప్రమాదంపై రాష్ట్ర ST commission chairman doctor DVG Shankarrao స్పందిస్తూ గాయపడిన వారికి మంచి వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
జిల్లాలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. ఓట్ల లెక్కింపు కోసం మొదటి ర్యాండమైజేషన్ ద్వారా సిబ్బందిని నియమించామన్నారు. ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర కీలకమని విజయనగరం జిల్లా సంయుక్త కలెక్టర్ కె కార్తీక్ అన్నారు. సూక్ష్మ పరిశీలకులకు కలెక్టరేట్లో ఈరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించాలని తూర్పుగోదావరి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ మాధవీలత ఆదేశించారు. కౌంటింగ్ ప్రక్రియపై ఈరోజు శిక్షణా కార్యక్రమం స్థానికంగా నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసిన ఎర్నేని సీతాదేవి ఈరోజు ఉదయం హైదరాబాదులోని గుండెపోటుతో కన్నుమూశారు. ఆమె ఆంధ్రప్రదేశ్లోని ముదినేపల్లి శాసనసభ స్థానం నుంచి 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. కాగా ఎర్నేని సీతాదేవి మృతి పట్ల తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సంతాపం వ్యక్తం చేశారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆత్మనిర్భర్ భారత్ ద్వారా స్వదేశీ ప్రతిభను ప్రోత్సహించామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమం కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేసుకోవాలని కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ రాష్ట్రాలను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ పాలీసెట్ 2024 కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.